అందరికీ నమస్కారం. BVM Andhrapradesh ఛానల్కు స్వాగతం. ఈరోజు చూస్తే మన ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఎగ్జామ్ అయ్యేటప్పుడు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏ విధంగా ఉండాలి అనే అంశం పైన మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి రవీంద్ర రెడ్డి గారు అన్నగారు వచ్చారు. ప్రముఖ విశ్లేషకులు, సైకాలజిస్ట్ పరంగా చెప్పడానికి రావడం జరిగింది. మరి అన్నగారు వారి విషయంలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి ఎటువంటి సందేశాలు ఇస్తారు, ఎటువంటి నియమాలు పాటించాలి అనే దానిపైన కొన్ని పాయింట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. మరి ఈ పాయింట్కి సంబంధించి కూడా ప్రతి పాయింట్కి సంబంధించి చాలా క్లుప్తంగా అయితే అన్నగారు చెప్తారు. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో దాన్ని అందరూ పాటించి విద్యార్థులు అంతో ఆనందంగా వెళ్ళేసి ఉల్లాసంగా ఎగ్జామ్ రాసి వారి భవిష్యత్తు, ఎందుకంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 10వ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి భావితరాల భవిష్యత్తుకి అడుగులేస్తారని చెప్పేసి ఆశిద్దాం. మొదటగా నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ రోజు ఎగ్జామ్ రాస్తుందంటే వారికి ఫస్ట్గా మీరు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి. మళ్ళీ మన
ముఖ్యంగా నాకు BVM Andhrapradesh ఆహ్వానిస్తున్నందుకు ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు సమ్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. వాళ్ళకి అందరికీ
all the best.
All the best చెప్తూ, టెన్షన్ పడకండి. మినిమం సాయంత్రం రేపు ఏం ఎగ్జామ్స్, తెలుగా, మ్యాథమెటిక్సా, ఇంగ్లీషా, ఆ రోజు ఆ ఎగ్జామ్సే ప్రిపేర్ కాండి. ప్రశాంతంగా ఈవినింగ్ నుంచి 10 వరకు ప్రశాంతంగా చదువుకోండి. టెన్షన్ పడకుండా హాయిగా నిద్రలేయండి. 4, 4:30కి 5 కూడా లేని పర్వాలేదు. రిలాక్స్గా ఫ్రెష్గా సన్నీటి స్నానం చేసి రిలాక్స్గా కూర్చొని మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఆ రోజు ఆ ఎగ్జామ్ ఏమి దాన్ని మట్టుకునే ప్రిపేర్ అయ్యి కూల్గా లైట్గా ఫ్రూట్స్ శాకాహారం తీసుకొని మీరు ఎనర్జీగా, మంచి ఎనర్జీగా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాల.
అన్న, మీరు దీనికి సంబంధించి మేమైతే పాయింట్స్ రాసామన్నా, దానికి సంబంధించి ఒకటి చెప్పండి మీరు. ఫస్ట్ పాయింట్ వచ్చి ప్రతిరోజు రాత్రిపూట 10 గంటల దాకా చదవండి.
ఖచ్చితంగా. ఎందుకు అంటే ఆ టైం అంతే. రాత్రిపూట 10 కంటే మనము మార్నింగ్ నుంచి చదవమని లేదు, 6 to 7 నుంచి 10 వరకు మీరు అంతా ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ లైట్ తీసుకొని 10 వరకు నీట్గా, 10 కాదు 10:30 వరకు కూడా చదువుకుని మళ్ళీ ఫ్రీగా స్లీప్ కావాలా.
ఓకే ఓకే.
అన్ని మైండ్లో వదిలేయాల. ఆ రోజు ఏం ఎగ్జామ్, ఆ ఎగ్జామ్స్ కోసమే ప్రిపేర్ కావాలా.
సెకండ్ పాయింట్ వచ్చి తెల్లవారుజామున 4:30కి నిద్ర లేవండి. మనసులో ఆందోళన లేక ప్రశాంతంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రిపూట నిద్ర భంగం కానివ్వకండి. ఉదయం 4:30 నుంచి 6:30 వరకు చదవండి. మధ్యలో కాస్త ఎక్సర్సైజ్, యోగా, ధ్యానం చేయండి. ఒక అరగంట విశ్రాంతి తీసుకోండి. అరగంట కాలకృత్యాలు, స్నానాన్ని కేటాయించండి. తర్వాత పుస్తకం మెయిన్ పాయింట్స్ తిరిగేయండి. పౌష్టికాహారం లైట్గా తీసుకోండి.
ఖచ్చితంగా ఇది మీరు చెప్పిన దాంట్లో 100% కరెక్ట్.
ఓకే
ఎందువల్ల అంటే పుస్తకాలు ఎందువల్ల అంటే ఆ రోజు వాళ్ళ టీచర్స్ చెప్పింటారు, ఈ రోజులు మీకు ఇవి ఇంపార్టెంట్, ఆ ఇంపార్టెంటే చదువుకోవాలా, మీకు ఇవి రావచ్చు అంచనాగా ఉంటాయి కదా ప్రశ్నల్లో, ఇవే రావచ్చు. వాటిలో నీట్గా నిదానంగా మీకు టీచర్స్ ఏవైతే మీకు బోధించినారో వాటిని వన్ బై వన్ స్లోగా, టెన్షన్ పడద్దండి. పేరెంట్స్ ఏమంటారు, లేకపోతే ఏమన్నా తక్కువ మార్కులు వస్తాయనుకోని ఏ ఫీలింగ్ వద్దు. మీరు ఏమైతే మెయిన్ అనుకుంటారో మీకు ఏం తెలిసిందో అదే ఫ్రెష్గా మీకు నచ్చిన యోగా మెడిటేషన్ ఊరికి 5 minutes ఎగ్జామ్స్కి మీరు పోయే ముందు ఒక 10 minutes ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా దేవుని ముందు కావచ్చు, ఇంకోటి సంథింగ్ ఎక్కడైనా పీస్ఫుల్గా కూర్చొని మైండ్ ప్రశాంతంగా పెట్టుకొని నీట్గా ఎగ్జామ్ రాయండి, పర్ఫెక్ట్గా రాస్తారు, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
అన్న, అటు చూసుకున్నట్లయితే చాలా మంది అనుకుంటారంటే చదివిన దాన్ని కూడా ఎక్కువ టెన్షన్ పడిపోయేసి ఇది నేను చేస్తానో చేయలేను, నా పేరెంట్స్ ఎలా ఉంటారు, టీచర్స్ ఏమంటారు, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, నా లైఫ్ ఏమైపోతుంది చెప్పేసి ఎక్కువ ఆందోళన చెందుతా మానసికంగా కుంగిపోతూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అది తప్పది. దేనికి కుంగిపోవాలా? పలానా దానికి చెప్పు. ఇంటూ 1 year చదువుకుంటా వస్తా ఉన్నారు 10th class వరకు మీరు. ఇప్పుడు ఇదే మీకు మెయిన్ లైఫ్ అంతే. మీ ఎడ్యుకేషన్లో మీరు ఏ విధంగా ఎదగాలనుకున్నా, రేపు మీకు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఇంకోటి కావాలన్నా, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలన్నా ఇంతవరకు ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి మీకు 10th క్లాస్లో, అన్ని సబ్జెక్ట్స్ మళ్ళీ డివైడ్ అయిపోతాయి. అలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన టెన్షన్ మీకు భయం వస్తుంది. మీకు అన్ని తెలిసి ఉంటాయి, మీ మైండ్లో అన్నీ రాయగలుగుతారు, కానీ తెలియని మీకు ఒక ఫియర్ ఉంటుంది. అది ఉండే అవసరం లేదు. దేనికి అమ్మ నాన్న ఏమంటారు, ఫ్రెండ్స్ ఎవరు ఏమంటారు, నీకు మంచి మార్కులు వేసుకుంటే కొద్దీ నీకు ఇంకా ఇది వస్తుంది. కానీ నువ్వు పీస్ఫుల్ అన్ని డిలీట్ చేసే మైండ్లో ప్రశాంతంగా. సో నేను తల్లిదండ్రులు కూడా ఏం చెప్తానంటే, పిల్లలు కూడా మీరు బాగా మార్కులు తెచ్చుకోండి, లేకపోతే బాగుండదు కూడా తల్లిదండ్రులు కూడా కొంచెం గ్రహించాలి. పిల్లలకి చెప్పకూడదు, నాయనా నీకు నచ్చింది రాయి, నీకు నచ్చింది చదువు, నేను ఏం డిస్టర్బ్ చేయము, నువ్వు ఎన్ని మార్కులు వచ్చినా మేమేమి అనము. మెయిన్ తల్లిదండ్రుల బాధ చాలా ఉంది ఇంట్లో, పిల్లల దీంట్లో.
ఓకే
వాళ్ళు ఎంకరేజ్ చేయాల, ఏ సరిగ్గా రాకపోతే నిన్నే అట్లా కాదు ఇట్లా కాదు, నీకు అది చేయను ఇది చేయను అని చెప్పకూడదు. నీకు వచ్చింది రాయి, మేము ఏమి అనము, ప్రశాంతంగా ఉండు అని చెప్పాల. తల్లిదండ్రులు కూడా చాలా ఇంపార్టెంట్.
అలా అంటే చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఈ బిజీ షెడ్యూల్లో తల్లిదండ్రులు 10th class చదివే పిల్లలు కావచ్చు, ఉండేవాళ్ళు కావచ్చు, కొంచెం ఎక్కువ పట్టించుకోకుండా వాళ్ళ సొంత పనులు కేటాయించేసి వదిలేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి టైంలో తల్లిదండ్రులు ఎగ్జామ్స్ టైంలో ముఖ్యంగా ఏం తీసుకోవాలి జాగ్రత్తలు?
ఖచ్చితంగా ఎన్ని పనులున్నా, ఎందుకంటే కామన్ మ్యాన్స్ ఉంటారు, అందరూ ఉంటారు, అందరూ పనులు ఉంటాయి. ఆ పనులు ఆ రోజు వాళ్ళకి చేస్తేనే ఇదైంది. కానీ ఈ 10 days 15 days పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఎన్ని పనులు పగుళ్ళ పనులు చూసుకున్నా ఈవినింగ్ వేళ ఖచ్చితంగా పిల్లల పక్కన కూర్చొని పెట్టుకొని వాళ్ళకి తెలిసింది ధైర్యం, చదువు రాకపోతే తల్లిదండ్రులు రాకపోతే ధైర్యం చెప్పచ్చు, అమ్మా మేముంటాం, మీరు చదువుకోండి, హ్యాపీగా ఉండండి, ఏం టెన్షన్ పడద్దంట, ఫ్రీగా రండి, ఇది మాలాంటి పరిస్థితులు మీకు రాకూడదు, మేము సరిగ్గా చదువుకోలేదు, మీరు చదువుకుంటున్నారు, మీరు భవిష్యత్తు మాలాగా మీరు ఉండకూడదు అనుకుంటే నీట్గా చదువుకోండి, మీకు ఏం కావాలో మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం, మేము కూలికి పోయినా ఇంకోటి పోయినా మీ భవిష్యత్తు బాగుండడానికి మేము ఎన్నో చేస్తాం, అందులో మీరు ఫ్రీగా ఉండండి అని వాళ్ళు దొరికిన సమయంలో పిల్లలు కేటాయించి చెప్పాల. అది మార్నింగ్ కావచ్చు, రాత్రి వేళ కావచ్చు,
అన్న చూస్తే ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ కి సబ్జెక్ట్ పరంగా చూసుకున్నట్లే కొన్ని కొన్ని సబ్జెక్టులు వచ్చేసి కొంచెం ఆందోళనకరంగా ఉంటాయి. మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, ఇలా మ్యాథ్స్ ఉంటాయి. ఇట్లా ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఎగ్జామ్స్ టైంలో ప్రత్యేకంగా దాని గురించి ఏం జాగ్రత్త తీసుకోవాలా?
ఇవన్నీ వదిలే ఉంటాయి. నాకు మ్యాథమెటిక్స్లో కొంతమంది మంచి మార్కులు వస్తాయి, కొంతమంది సైన్స్ వస్తాయి, కొంతమంది వీక్ ఉంటారు. ఆ వీక్నే కొంచెం ఎక్కువగా శ్రద్ధ తీసుకో. నీకు ఏదేది నాకు వీక్ అనుకుంటావో దాన్ని శ్రద్ధ తీసుకో. లేకపోతే తోటి తెలిసిన దాని మీద సలహాలు మళ్ళా తీసుకో, తప్పేం లేదు.
ట్యూషన్ పోవడం కానీ.
ట్యూషన్ పోవడం కానీ ఏదైనా ఇది ఉంటాడు, ఇప్పుడు అంతా ఆన్లైన్ ఉంటాయి, అన్ని చెప్పుకోవచ్చు మనం కూడా.
ఓకే.
వాళ్ళ దగ్గర నువ్వు క్లారిటీ తీసుకో, టెన్షన్ వద్దు, పికప్గా ఏమో టెన్షన్ వద్దు, పికప్గా ఈజీగా నువ్వు ఇదవుతావు. ముందు భయపడకూడదు, భయం అనేది రాకూడదు మీకు.
అలా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ప్రశాంతంగా వెళ్ళడం పక్కలో పెట్టేస్తే ఎటువంటి ఫుడ్ తీసుకుంటే ఎగ్జామ్ అయ్యేటప్పుడు కానీ బాగా జాగ్రత్తగా ఉండాలి?
మ్యాక్సిమం ఇప్పుడు శాకాహారం, సమ్మర్ మ్యాక్సిమం కూరగాయలు, ఫ్రూట్స్ ఇలాంటివి తింటే మంచిది.
ఓకే.
ఎక్కువ డోస్ కడుపు ఎక్కువ తినకుండా మినిమం లిమిటేషన్గా తింటే మీకు ఫ్రెష్గా ఉంటుంది.
ఒక లిమిటేషన్గా.
ఎక్కువ వాటర్ తాగండి, ఎక్కువ వాటర్ తాగండి. వీలైతే సన్నీటి స్నానమే చేయండి, ఫ్రెష్గా ఉంటుంది. స్నానం చేయకపోతే అట్లీస్ట్ మీరు ఫ్రెష్ అయిపోయేదంటే చల్లటి నీళ్లు, ఫ్రెష్ నీళ్ళతో బాగా ఫ్రెష్ ఇచ్చేసుకుంటే నీకు ఫ్రెష్నెస్ వస్తుంది.
ఓకే.
అది ఒక మంచి ఇది.
అన్న, ఇప్పుడు ఎగ్జామ్ రాసేదానికి చూసుకున్నట్లయితే ఎగ్జామ్ హాల్స్ సంబంధించి కావచ్చు, రవాణా చేసేదానికి కావచ్చు, ఈ ప్రభుత్వం పిల్లలకు సంబంధించి ప్రత్యేకమైన ఏదైనా దృష్టి తీసుకుంటే బాగుంటుందా?
అట్లా ఖచ్చితంగా తీసుకోవాలి, కానీ మన ప్రభుత్వాలు అలాంటి ఆలోచనలు చేయలేదు.
ఓకే.
మ్యాక్సిమం ఏంటంటే పిలుచుకోవడం చేస్తే మంచిదే వాళ్ళు కూడా. ఇప్పుడు ఏమంటే పేరెంట్స్ ఉంటారు, కొంతమంది పనులకు పోవాల్సి వస్తుంది, కొంతమంది వెహికల్స్ ఉండకపోవచ్చు, అందుబాటులో టైం రాలేకపోవచ్చు. ఏమైందంటే దూరం రావచ్చు, ఓ 5 minutes late అయిందంటే వాళ్ళు ఎంటర్ చేయలేరు.
అవును, కొంచెం దూరం కూడా ఎక్కువ ఉంటుంది.
ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటాయి.
అవును అవును.
వీటిని కూడా చేసుకుంటే మంచిదే. ఫ్యూచర్లో ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసి ఇలా నిర్ణయం తీసుకుంటే ఆలోచన చేద్దాం.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన వెంటనే ఎగ్జామ్ పేపర్ తీసుకుంటానంటే ప్రశ్న పత్రము వాళ్ళు ఎటువంటి మైండ్ సెట్తో చూడాలి?
ఫ్రెష్ మైండ్ సెట్తో ఫస్ట్ ప్రిపేర్ కావాలి. ఎగ్జామ్ పేపర్ ఇస్తే నీట్గా చదువుకో, మొత్తం చదువుకో, అన్ని పేపర్ రెండు పక్కల అన్ని చదువుకొని ఫ్రెష్గా ఎప్పుడు ఫస్ట్ నీకు ఏది నచ్చిందో, నీకు ఏది ఫ్రెష్ దాన్నే రాయి. నీకు లైన్ నుంచి రాయాలని రూల్ ఏం లేదు.
ఓకే
నీకు ఏది నచ్చితే, నీకు ఏది ప్రశాంతంగా నీ మైండ్లో ఉందో దాన్ని రాయి. మళ్ళీ థింక్ చేస్తూ ఏమైనా డౌట్స్ టైమింగ్ ఉంటుంది, 2.5 hours something ఉంటుంది.
ఓకే
ఆ దాన్ని బట్టి మిగతా ఫైనల్లో నీకు కొన్ని డౌట్స్ నిదానంగా మెమరీ తెచ్చుకొని రాయి.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి, టెన్షన్లో రాసేయడం కానీ, రాసిన దాన్ని ఇది కరెక్ట్ తప్పు వస్తుంది కొట్టేయడం కానీ, ఇట్లా చేసుకోవడం కానీ, సో ఇట్లాంటివి కాకుండా పిల్లలు ఏ విధంగా ఉండాలి?
జరుగుతాయి జరుగుతాయి, ఆ అవకాశం ఇవ్వద్దు. అందుకే నువ్వు థింక్ చెయ్యి, 10 నిమిషాలు ఆలోచించాయి, ఏం పర్వాలేదు, టైం ఇస్తాడు కదా, టైం ఉంది కదా.
ఓకే
నువ్వు యాక్చువల్గా నువ్వు రాయాలనుకుంటే 1.5 అవర్లు అయిపోతుంది.
ఓకే.
నీకెందుకు 1 అవర్ కష్టం ఉంటుందంటే నీకు థింక్ చేస్తున్నావు, దానికి టెన్షన్ పడాల్సిన పనే లేదు. స్టార్టింగ్ లో రాయాల్సిన పని లేదు. 10 నిమిషాలు కూర్చో, చదువుకునే కూర్చో, ఏం రాయాలో ఏం రాయాలో ఏం రాయకూడదు అదే రాసుకో. నీకు కొంచెం ఇబ్బంది అనిపించిందని స్లో పక్కకు పెట్టాయి. మళ్ళీ దాన్ని మొత్తం అయిపోయినాక నీకు తెలిసినంత అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకో. రాసిన వాళ్ళు కొట్టద్దు, ఏం రాయాలని ముందే ఆలోచన చేసుకో, కొట్టే విధంగా రాయొద్దు, వస్తేనే రాయి.
ఓకే ఓకే ఓకే. ఇంకోటి ఏమంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేదానికి ముందు కానీ వచ్చిన తర్వాత కానీ వాళ్ళు ఎవరితో కలిస్తే బాగుంటుంది, ఎవరితో కలగకుండా ఉంటే బాగుంటుంది?
వాళ్ళ స్టూడెంట్స్ అని కలల్లా డిస్కషన్ పెట్టుకోవాలా, నేను ఇలా రాశాను, ఈ ప్రశ్నకి ఇలా రాశాను, నేను ఇలా రాశాను, సరిపోయిందా లేదా అని మీరు డిబేట్ పెట్టుకోండి.
ఓకే.
బట్ రాసేసి అయిపోయినాక వాటికి కొంచెంసేపు దాని మీద చర్చించుకోండి, డైవర్ట్ చేసి మళ్ళీ సెకండ్ రేపేం చేయాలి, రేపేం సబ్జెక్టు, రెస్ట్ తీసుకో, ప్రశాంతంగా పనుకో.
ఓకే, దాన్ని డైవర్ట్ చేసేసి ఓకే నెక్స్ట్.
ఓకే.
కొంచెం రిలాక్స్ అయిపో, అన్ని డిలీట్ చేసాయి, నీ ఎగ్జామ్ కూడా పక్కకి పెట్టాయి, ఫ్రెష్గా మళ్ళా రా, ఫ్రెష్గా ఆ రోజు బుక్స్ చదువు. వన్ బై సార్ వాళ్ళు మీకు ఏం చెప్పారు అన్ని సబ్జెక్టులు తీసుకొని రా. దాంట్లో నీకు నచ్చింది ఫస్ట్ రాయి, నీకు తెలిసింది రాయి, రాని దాన్ని మెమరైజ్ చేసుకొని రాయి, కొట్టద్దు.
నెక్స్ట్ చూస్తే అన్న, ఇప్పుడు దాకా అయితే మీరు మంచి సలహాలు సూచనలు అయితే ఇచ్చినారు. సో విద్యార్థులకు సంబంధించి ఉపాధ్యాయులు ఎంత సపోర్ట్ చేసినా తల్లిదండ్రుల సపోర్ట్ కూడా ఆ విధంగా ఉండాలి. దీని గురించి మనం ముందే మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి ఎక్కువ ఒత్తిడి పెట్టడం, బయటకు పనులకి పంపించడం, అటుకు చెప్పడం, ఎందుకంటే వాళ్ళు కనీసం నాలెడ్జ్ లేకుండా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి విద్యార్థులు అంటే అక్కడ ఉంటే బెస్టా, లేకపోతే ఇంకా కొంచెం బయట వెళ్ళేసి ఉంటే ఎగ్జామ్స్ టైంలో బెస్టా?
అంటే వాళ్ళ పరిధిని బట్టి. ఎందువల్ల అంటే కొన్ని సోర్సెస్ ఉంటాయి. మనకు ఒకే ఇల్లు ఉంటుంది అనుకో, ఒక గవర్నమెంట్ ఒక ఇల్లు వచ్చి ఉంటుంది, దాంట్లో అమ్మ నాన్న మనమంతా ఉంటాము, ఆ అమ్మాయి డల్ కూడా ఉండొచ్చు, ఆమె ఎక్కడ పోతుంది పోలేదు.
అవును అవును, ఆ ఇంట్లో టీవీ పెట్టడం కానీ
సో ఆ టీవీ పెట్టడము, సౌండ్ చేయడము చేయకూడదు. అది ముఖ్యంగా పిల్లల భవిష్యత్తుకి ఈ తోడ్పడడానికి తల్లిదండ్రులు కూడా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
ఎందువల్లంటే అరచడము, ఇంకోటి పిల్లలు పాప చదువుకుంటామంటే మీరు బయట కూడా వచ్చేయాలి, తప్పలేదు. టీవీ పెట్టడం, సౌండ్లు పెట్టడము, ఆ పాపకి నువ్వు అన్నం చేయడం, టిఫిన్ చేయడం, ఏ పనులు చెప్పకూడదు. ఇప్పుడు అవునైనా నువ్వు చదువుకో, నీ భవిష్యత్తు ఇది, నీకు ఏ ఇబ్బంది అనిపిస్తే ఇప్పుడు మేము పక్కకు పోతాం, నీకేం కావాలో చెప్పి మేము చేసి పెడతాం. ఇది ఇంపార్టెంట్ చాలా తల్లిదండ్రులు. సో పిల్లలు కూడా భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా అమ్మ నాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మీరు టీవీ చూడద్దు 2 రోజులు అని చెప్పండి.
ఓకే
మీకు అమ్మ నాయన తిడతాదేమో, సీరియల్ పోతే మా అమ్మ తిడుతుందేమో అని ఫీలింగ్ వద్దు. ధైర్యంగా అడగండి, అమ్మ సీరియల్ రేపు చూసుకో, నాకు ఎగ్జామ్ ఇంపార్టెంట్, నాకు పోయి పక్కన చదువుకునే ప్లేస్ లేదు, మీరు కొంచెం అంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఓకే.
సో బోత్ సైడ్ ఇది ఉండాలి,
ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఎగ్జామ్ హాల్లోకి వెళ్తా ఉన్నప్పుడు, ఆ రోడ్లు ఏమైనా వెళ్తా ఉన్నప్పుడు పాపం చాలా మందికి సౌకర్యాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా లిఫ్ట్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేస్తే చాలా బాగుంటుంది.
చేయొచ్చు. కామన్ మ్యాన్ మనం కూడా పోతున్నట్టు ఏమో వాళ్ళు నడిచిపోతాం అంటే మనం తెలిసిపోతాం, ఫ్లాట్ ఎత్తుకొని వాళ్ళు ఎగ్జామ్స్ పోతారని.
ఓకే.
వాళ్ళు పికప్ చేసి వదలడం చాలా మంచి పని. సోషల్ సర్వీస్ దాన్నే. మనుషులు కదా మనము. ఇప్పుడు మేము బైక్లో పోతా ఉంటా, ఎవరిన పిల్లకాయలు ఏదో పోతా నడుచుకొని నేను అన్ని పనులు పక్కకు కూడా పెట్టి వాళ్ళని టాప్ చేయడం బాధ్యత, చేయాలి కూడా, రెస్పాన్సిబిలిటీ.
అది మన రెస్పాన్సిబిలిటీ.
అది ఎనీ పర్సన్, ఎనీ వాళ్ళు మనకు బంధువులే కాకపోవచ్చు, ఎవరైనా కావచ్చు. స్టూడెంట్ ఎగ్జామ్ అయిపోతా ఉందా, వాళ్ళని టాప్ చేయి, వీలైతే అక్కడ కూడా ఉండి మళ్ళీ రిటర్న్ కూడా డ్రాప్ చేయి. వాళ్ళకి మంచి ఏదన్నా దారిలో ఏమన్నా మంచి ఫ్రూట్ స్నాక్ పోయి ఎంట్రన్స్ అయ్యే ముందు బిఫోర్ హాఫ్ అన్ అవర్ ఇంకా ఎగ్జామ్ రాసినప్పుడు మంచి పళ్ళ రసమో లేకపోతే మజ్జిగో, పల్లెల్లో మజ్జిగ బాగా దొరుకుతుంది విలేజెస్లో, మంచిగా మజ్జిగ గ్లాసు తాగితే ఫ్రెష్గా ఉంటుంది, ఏ టెన్షన్ అవసరం లేదు.
స్నాక్స్ కానీ. అవును, దాంతోపాటు వాళ్ళు కొంచెం మోటివేషన్ చేసి.
ఎగ్జామ్ ముందు ఫ్రెష్గా మీరు వీలైతే సన్ని స్నానం చేయండి, ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేసుకొని మంచిగా నీట్గా, అదే మీ రిలాక్సేషన్స్.
ఓకే.
ఆ రిలాక్సేషన్ నీకు మెమరీలో చదువుకునేదంతా మళ్ళీ తిప్పి నీకు అప్పుడు తెలియజేస్తుంది. అది టెన్షన్ పడితే మొత్తం కప్పకూడదు, నీకు వచ్చింది కాదు అది.
ఓకే ఓకే అన్న, మీ విలువైన సమాచారాన్ని ఇప్పుడు దాకా మా bvm andhrapradesh ద్వారా వాళ్ళకైతే చెప్పడం జరిగింది స్టూడెంట్స్కి.
అందువల్ల టెన్షన్ అనేది ఉండకూడదు.
సో చివరిగా వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి?
వాళ్ళ భవిష్యత్తు ప్రతి ఒక్క 10th class అందరికీ లైఫ్. ఎందువల్ల అంటే 7th కూడా ముందు ఇది ఉంది, ఇప్పుడు లేదు, తీసేసినారు.
ఎగ్జామ్స్ అన్ని తీసేసినారు.
ఇప్పుడు ఓన్లీ 10th మీ లైఫ్. 20 ఏ స్టూడెంట్కి నేనేం చెప్తానంటే 2023 వరకు తాత్కాలికంగా వచ్చే అనుభూతికి ఆనందానికి లోను కాకుండా ఎవరైతే స్టెబిలిటీగా ఉంటారో వాళ్ళ లైఫ్ సెటిల్ అయినట్లే. ఖచ్చితంగా నేను చెప్పకూడదు, ఏ స్టూడెంట్ అయినా సరే వాళ్ళ ఫీల్డ్ డిగ్రీ అయ్యేంత వరకు అప్పుడు వాళ్ళకు మెచ్యూరిటీ వస్తుంది, మళ్ళీ ఏం చేయలేదు. అంతవరకు స్టెబిలిటీగా ఉండాలి.
ఓకే.
తాత్కాలికంగా వచ్చే అనుభూతికి ఆనందానికి లోను కాకూడదు. ఏదో ఇంకో దీనికి పోదాం లేదు, దానికి పోదాం లేదు, ఏ విధంగా మనం స్టెబిలిటీ తప్పితే మన లైఫ్ క్రియేట్ అయిపోతుంది.
పక్కదారికి వెళ్ళడం. ఓకే.
ఆ తర్వాత నీ ఇష్టం, నీకు కొంచెం నాలెడ్జ్ వచ్చేస్తుంది. అందువల్ల అందరికీ దయచేసి నేను చెప్పేదంటే 20-25 ఇయర్స్ వరకు తాత్కాలికంగా వచ్చే అనుభూతికి ఆనందానికి ఎవరు లోను కావద్దండి. మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతిలోనే లేదు.
ఓకే వ్యూవర్స్, చూశారు కదా, అన్నగారు కూడా ఎంతో చక్కగా 10th class exam రాసే స్టూడెంట్స్ గురించి కూడా చాలా విలువైన విషయాలు అయితే చెప్పారు. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు పూర్తిగా పీస్ ఆఫ్ మైండ్ తో ఫ్రీగా వెళ్ళేసి ఎగ్జామ్ రాసి మీ భవిష్యత్తుకి 10th class అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మెట్టిదే. ఈ మెట్టిని ఎంత జాగ్రత్తగా మీరు ఎక్కితే మీ లైఫ్ కూడా సక్సెస్ గా ముందుకెళ్తుందని చెప్పేసి ఆశిస్తూ మా bvm Andhrapradesh ద్వారా అందరికీ మరోసారి ఆల్ the best చెప్తూ ఎగ్జామ్స్ అంతా బాగా రాయాలని చెప్పి కోరుకుంటున్నాం. సో ఇదే విధంగా దీంతో పాటు ఎవరైతే ఉన్నారో దారిలో వెళ్ళేటప్పుడు ఎవరైనా కానీ ఎగ్జామ్కి వెళ్తున్నారంటే దయచేసి సోషల్ రెస్పాన్సిబిలిటీతో వాళ్ళని డ్రాప్ చేసి వాళ్ళని మోటివేషన్ చేసి అన్ని విధాలా సహకరించాలని చెప్పేసి కూడా మా ఛానల్ ద్వారా మేము అందరికీ ఆకాంక్షిస్తూ కోరుకుంటూ మరోసారి అందరికీ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ 4,90,000 మంది స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ అందరికీ thanks. అదే విధంగా మా స్టూడియోకి వచ్చి మాట్లాడిన దానికి అన్నగారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you.